Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న: ఇటీవల విడుదలైన మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, ఇటీవల విడుదలైన మానవ అభివృద్ధి సూచి హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సరైనవి తెలుపమని అన్నాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డాటా ఆధారంగా యుఎన్డిపి యుఎన్డిపి రూపొందించిన మానవ అభివృద్ధి సూచి మే ఆరు రెండు వేల ఇరవై ఐదున విడుదలైంది. ఈ నివేదిక పేరు A Matter of Choice: People and Possibility in the Age of A I. ఈ నివేదికలోని టాప్ దేశాలు Iceland, Norway, Switzerland, Denmark, Germany. ఈ నివేదిక రూపకర్త మహబూబ్ ఉల్ హక్. దీనిలో భారత్ స్థానం నూట ముప్పై. దీనిలో భారత్ స్థానం నూట ముప్పై. వీటిలో ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి అని అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గుర్తించమని అడిగాడు. సరైనవి చూద్దాం చూడండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డాటా ఆధారంగా మే ఆరు రెండు వేల ఇరవై ఐదున మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు విడుదలైంది. ఇది సరైంది. ఈ నివేదిక పేరు A Matter of Choice: People and Possibility in the Age of A I. ఇది కూడా సరైంది. అలాగే ఈ నివేదికలోని టాప్ దేశాలు ఒకసారి చూస్తే మొదటి స్థానంలో ఐస్లాండ్, ఈసారి రెండవ స్థానంలో రెండు దేశాలు నిలిచాయి, అవి నార్వే, స్విట్జర్లాండ్. ఇక నాలుగవ స్థానం డెన్మార్క్, ఐదవ స్థానం జర్మనీ. అనగా ఇక్కడ ఇవ్వబడిన సి స్టేట్ కూడా సి సి స్టేట్మెంట్ కూడా సరైంది. అలాగే హెచ్డిఐ రూపకర్త మహబూబ్ ఉల్ హక్, దీనిలో భారత్ స్థానం నూట ముప్పై, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. అనగా ఆప్షన్ ఫోర్ అనేది పైవన్నీ సరైనవే. Please like, share and subscribe.